నేను గోదావరిని మాట్లాడుతున్నాను. నా కథ వింటారా? నా ప్రయాణం, నా ప్రాముఖ్యత అన్నీ మీతో పంచుకోవాలని వచ్చాను. పదండి, నా ప్రవాహంతో పాటు ప్రయాణిద్దాం. చూశారుగా, సమస్త జీవకోటికి మూలాధారం నీరు. అది అక్షరాలా నిజం. నా ప్రవాహంలోని ప్రతీ నీటి చుక్కలో జీవం ఉట్టిపడుతోంది. నా ఒడ్డునే ఎన్నో నాగరికతలు పురుడుపోసుకున్నాయి. అందుకే అంటాను, నా కథ కేవలం నాది కాదు, అది సమస్త జీవకోటి కథ. అవును, నేను గోదావరిని. నా పుట్టుక మహారాష్ట్రలోని త్రయంబకం దగ్గర. మీకు తెలుసా, ఉత్తర భారతదేశంలో గంగమ్మ ఎంత పవిత్రమైనదో దక్షిణాన నేను కూడా అంతే. నా సుదీర్ఘ ప్రయాణంలో ఈ నేలనంతా సస్యశ్యామలం చేస్తూ వెళ్తాను. అందుకేనేమో నన్నంతా ప్రేమగా దక్షిణ గంగా అని పిలుచుకుంటారు. అంటే సౌత్ ఇండియా గంగా అన్మాట. అంతేకాదు, నా నీళ్లు ఎంత స్వచ్ఛంగా ఉంటాయంటే తెలివాహ అని కూడా అంటారు. ఈ పేర్లు విన్నప్పుడు నాకు చాలా గర్వంగా ఉంటుంది. సరే, మహారాష్ట్ర నుంచి నా జర్నీ తెలంగాణలోకి ఎక్కడా ఎంట్రవుతుందో తెలుసా? నిజామాబాద్ జిల్లాలోని కందకుర్తి దగ్గర. ఇక్కడొక స్పెషాలిటీ ఉంది. ఇక్కడే నేను మంజీరా, హరిద నదుల్ని నాలో కలుపుకొని ఇంకాస్త పెద్దగా, విశాలంగా మారి ముందుకు సాగుతాను. నా ఒడ్డున ఉన్నవి కేవలం మట్టిగడ్డలు అనుకుంటున్నారా? కానే కాదు. అవి పుణ్యక్షేత్రాలు. నాలో ప్రవహించేది కేవలం నీళ్లు కాదు, అది తరతరాల విశ్వాసం, మన సంస్కృతి. రండి, ఆ పుణ్యక్షేత్రాల తీరంలో కాసేపు విహరిద్దాం. తెలంగాణ గడ్డపై అడుగుపెట్టగానే నన్ను పలకరించే మొట్టమొదటి పుణ్యక్షేత్రం బాసర. ఆదిలాబాద్ జిల్లాలో సరిగ్గా నా ఒడ్డునే వెలసిన జ్ఞానక్షేత్రమిది. ఇక్కడి సరస్వతి అమ్మవారి ఆలయం చాలా చాలా స్పెషల్. ఎందుకంటే సాక్షాత్తు వేదవ్యాస మహర్షే ఇసుకతో అమ్మవారిని ప్రతిష్ఠించారని పెద్దలు చెప్తారు. అందుకే చూడండి, ఎంతోమంది తమ పిల్లలకి చదువుల తల్లి ఒడిలో నా సాక్షిగా అక్షరాభ్యాసం చేస్తారు. సరే, బాసరలో జ్ఞానాన్ని పంచుకుంటూ నా ప్రయాణం ముందుకు సాగుతుంది. ఎక్కడికంటారా? జగిత్యాల జిల్లాలోని ధర్మపురి వైపు. ఇది మామూలు ఊరు కాదు, ఏకంగా రెండు వేల సంవత్సరాల చరిత్ర ఉన్న పట్టణం. ధర్మపురి అంటే కేవలం గుడి గోపురం మాత్రమే కాదు, అది ఒకప్పుడు జ్ఞానానికి, కళలకు అడ్డా. ఎందరో వేద పండితులు, గొప్ప గొప్ప కవులు, కళాకారులు ఇక్కడే ఉండేవారు. ఇక్కడ నరసింహస్వామి రెండు రూపాల్లో దర్శనమిస్తాడు. ఒకటి శాంత స్వరూపమైన యోగ నరసింహ, మరొకటి ఉగ్రరూపమైన ఉగ్ర నరసింహ. ఆ ఇక్కడి స్వామివారి మీదే కవిశేషప్పగారు ఆ అద్భుతమైన పద్యం రాశారు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. అబ్బా, వింటుంటేనే ఎంత బావుందో కదా. ఈ నరసింహ శతకం తెలుగువాళ్లందరికీ సుపరిచితమే. ఇది ఆనాటి భక్తికి, సాహిత్యానికి ఒక గొప్ప నిదర్శనం.
ఇప్పటిదాకా నా ఆధ్యాత్మిక ప్రయాణం చూశారు కదా? కాని నా కథలో మరో కోణం కూడా ఉంది. నేను కేవలం పుణ్యక్షేత్రాలకి పరిమితం కాదు. శాతవాహనుల కాలం నాటి చరిత్ర నుంచి ఈనాటి ఫ్యాక్టరీల వరకు మన నాగరికత అభివృద్ధిలో నాది చాలా కీలకమైన పాత్ర. అదెలాగో చూద్దాం పదండి. ఇదిగో, నా ఒడ్డున ఉన్న ఈ ప్రదేశం పేరు కోటిలింగాల. ఇప్పుడు మామూలుగా కనిపించొచ్చు, కానీ ఒకప్పుడు ఇది ఒక గొప్ప సామ్రాజ్యానికి గుండెకాయలాంటిది, తెలుసా? నిజమండి. దాదాపు సగం భారతదేశాన్ని ఏలిన శాతవాహనుల మొదటి రాజధాని ఇదే. ఆ రోజుల్లో నా ద్వారానే ఇక్కడ్నుంచి వ్యాపారం జరిగేది. దీని ప్రాముఖ్యత ఎంత గొప్పదంటే, ఏకంగా గ్రీకు చరిత్రకారుడు మెగస్థనిస్ కూడా తన ఇండికా పుస్తకంలో ఈ నగరం గురించి రాసుకున్నాడు. ఆలోచించండి, ఎంత గొప్ప విషయమో! అంతేకాదు, ఇక్కడే హాలుడు అనే శాతవాహన రాజు క్రీస్తుశకం ఒకటవ శతాబ్దంలో గాథా సప్తశతి అనే ఒక అద్భుతమైన పుస్తకాన్ని రాయించాడు. ప్రాకృత భాషలో ఉన్న ఏడు వందల కథల సంకలనమది. ఆనాటి ప్రజల జీవితాలు ఎలా ఉండేవో కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది. నేను కేవలం నీటినే కాదు, వెలుగును కూడా ఇస్తానంటే నమ్ముతారా? ఆశ్చర్యంగా ఉంది కదూ? నిజమే. నా గర్భంలో, అంటే నా ఒడ్డున ఉన్న మట్టి పొరల్లో అపారమైన బొగ్గు నిల్వలున్నాయి. గోదావరి ఖనిలో దొరికే ఆ బొగ్గుతోనే రామగుండం ఎన్టీపీసీ లాంటి పవర్ ప్లాంట్స్ మొత్తం సౌతిండియాకి కరెంటిస్తున్నాయి. అంటే వెలుగునిచ్చేది కూడా నేనే. చరిత్ర, నాగరికతలను దాటుకుని నా ప్రయాణం ఇప్పుడొక పవిత్ర సంగమం వైపు సాగుతోంది. అదే త్రివేణి సంగమం. ఆ దారిలో మరికొన్ని ముఖ్యమైన ప్రదేశాలను టచ్ చేసుకుంటూ వెళ్దాం. నా దారిలో మొదటగా మంత్రకూటం, అంటే ఇప్పటి మంథని వస్తుంది. అది వేద పండితులకు పెట్టింది పేరు. అక్కడనుంచి చెన్నూరు చేరుకుంటాను. ఇక్కడొక వింత జరుగుతుంది. నా ప్రవాహం కాసేపు ఉత్తరం వైపు తిరుగుతుంది. అందుకే నన్ను అక్కడ ఉత్తరవాహిని గోదావరి అంటారు. ఇక తెలంగాణలో నా ఆధ్యాత్మిక ప్రయాణంలో చివరి అతి ముఖ్యమైన మజిలీ కాళేశ్వరం. ఇది పవిత్ర నదులు కలిసే అద్భుతమైన ప్రదేశం. దీన్ని త్రివేణి సంగమమని ఎందుకంటారంటే, ఇక్కడ నేను ప్రాణహితా నదిని, ఇంకా కంటికి కనిపించకుండా భూమిలోపల ప్రవహించే సరస్వతి నదిని నాలో కలుపుకుంటాను. ఇక్కడి ఆలయంలో మరో అద్భుతముంది. ఒకే పానవట్టం మీద రెండు శివలింగాలుంటాయి. ఒకటి కాళేశ్వరుడు, మరొకటి ముక్తేశ్వరుడు. చాలా అరుదైన విషయమిది. కాళేశ్వరం దాటగానే నా ప్రయాణం వరంగల్ జిల్లాలోకి వెళ్తుంది. ఆసియాలోనే అతి పెద్ద గిరిజన జాతర జరిగే సమ్మక్క సారలమ్మల గడ్డ అది. ఆ తర్వాత భద్రాద్రి రామయ్య కొలువున్న ఖమ్మం జిల్లాను తాకుతాను. ఇక చివరగా ఆ అందమైన పాపికొండల మధ్యలోంచి ప్రయాణిస్తూ తెలంగాణకు వీడ్కోలు పలికి ఆంధ్రప్రదేశ్లోకి అడుగుపెడతాను.
ఇప్పటిదాకా నా ప్రయాణాన్ని, నా ఒడిలో పెరిగిన సంస్కృతిని, చరిత్రను చూశారు కదా. అంతా బానే ఉంది. కాని నాదొక చిన్న విన్నపం. నా మనసులో ఒక ఆవేదన ఉంది. నా భవిష్యత్తు గురించే ఆ దిగులు. ఆలోచించండి, నేను మీ అందరి జీవనాధారం. మరి నన్ను, నా నీటిని కలుషితం కాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైనా లేదా? ఏమంటారు? చూడండి, ఇప్పుడు నాలో ఏం కలుస్తోందో తెలుసా? చెత్త, ఫ్యాక్టరీలో నుంచి వచ్చే ప్రమాదకరమైన రసాయనాలు, మురుగునీరు అన్నీ నాలోనే. ఇది నన్ను పాడు చేయడం మాత్రమే కాదు, నేనిచ్చే సాగునీరు, తాగునీరు కలుషితమైతే అది మన ఆరోగ్యానికే కాదు, భూమి మీద ఉన్న ప్రతీ జీవికి ప్రమాదం. గుర్తుంచుకోండి, నదులు మనకు జీవనాధారం. నన్ను కాపాడుకోవడమంటే మనల్ని మనం కాపాడుకోవడమే. నేను స్వచ్ఛంగా, నిర్మలంగా ప్రవహిస్తేనే మనందరి భవిష్యత్తు కూడా బాగుంటుంది. ఇక నిర్ణయం మీదే.